హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న మొక్క పేరు తెల్ల జిల్లేడు చెట్టు. ఈ తెల్ల జిల్లేడు చెట్టు పూలు తెల్లగా ఉంటాయి. ఇక తెలుపు వంకాయ కలర్ కలిగిన చెట్టు అది మరొక రకమైన జిల్లేడు చెట్టు అనమాట. అయితే ఈ తెల్ల జిల్లేడు చెట్టు సంస్కృతంలో శేతార్కం అని పిలుస్తారు. అయితే చాలామంది ఈ మొక్క దగ్గరకు వెళ్ళడానికి ఇష్టపడరు. ఎందుకంటే ఈ మొక్కకు వచ్చే పాలు విషపూరితమైనవి. ఈ పాలు గిన మన కళ్ళల్లో పడితే కళ్ళు పోయే ప్రమాదం ఉంటుంది. అయితే ఈ పాలకున్న విషాన్ని ఉపయోగించి మన వైద్యులు ఈ యొక్క నాటు వైద్యం చేసేవారు కానీ, అలానే ఆయుర్వేదం మందులు తయారు చేసేవాళ్ళు కానీ ఈ విషపూరితమైన పాలని ఉపయోగించి మనకి ఎంతో ఉపయోగకరమైన మందులను కూడా తయారు చేస్తూ ఉంటారు. ఈ పాలు చూడండి ఎంత బంక బంకగా ఉన్నాయో, ఎక్కువ థిక్నెస్గా ఉండి బంకను కలిగి ఉంటాయి అన్నమాట. ఈ తెల్ల జిల్లేడు చెట్టు యొక్క వేర్లు తవ్వుతే సేమ్ వినాయకుడి రూపంలోనే ఉంటాయి. అందుకనే వినాయకుడికి ఈ మొక్కలకి ఎంతో అవినాభావ సంబంధం ఉందన్నమాట. చూస్తున్నారు కదా, పూలు తెల్లగా ఉన్నవి, అందుకనే దీన్ని తెల్ల జిల్లేడు చెట్టు అంటారు. ఈ మొక్క ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఉంటుందని మన యొక్క భారతీయుల నమ్మకం అన్నమాట. అందుకనే చాలామంది తులసి మొక్కతో పాటు ఈ మొక్కను కూడా పెంచుకుంటారు ఇంటి ముందు. ఇకపోతే ఈ మొక్క ఉండడం వలన ఎటువంటి క్రిమి కీటకాలు కూడా ఇంట్లోనికి రావని మన భారతీయుల యొక్క నమ్మకం అన్నమాట. అయితే శివుని కుమారుడైన వినాయకుడు ఈ మొక్కను తవ్వినప్పుడు వినాయకుడి రూపంలో వేర్లు ఉంటాయన్నమాట. అందుకనే ఈ మొక్కను చాలామంది దైవరూపంగా భావిస్తారు.